దుబాయ్లో ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు మినీ వేలం కొనసాగుతోంది. విండీస్ ఆటగాడు రోమన్ పావెల్కు భారీ ధర దక్కింది. పావెల్ను కొనుగోలు చేసేందుకు కోల్కతా, రాజస్థాన్ పోటీ పడ్డాయి. దీంతో కోటి కనీస ధరతో మొదలైన పావెల్ చివరికి ఏడు కోట్ల నలభై లక్షలకు రాజస్థాన్ రాయల్స్ దక్కించుకుంది. హ్యారీ బ్రూక్ను నాలుగు కోట్లకు ఢిల్లీ క్యాపిటల్స్ దక్కించుకుంది. బ్రూక్ కనీస ధర రెండు కోట్లు. బ్రూక్స్ కోసం రాజస్థాన్ రాయల్స్, ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య తీవ్ర పోటీ నెలకొంది. చివరికి ఢిల్లీ సొంతం చేసుకుంది. Aussies top batter Travis Head రెండు కోట్లతో బరిలోకి దిగాడు. Chennai Super Kings, Sunrisers Hyderabad Head కోసం పోటీ పడ్డాయి. దీంతో అతడి రేట్ పెరిగిపోయింది. చివరికి సన్ రైజర్స్ హైదరాబాద్ ఆరు కోట్ల ఎనభై లక్షలకు సొంతం చేసుకుంది. ఆల్రౌండర్ వనిందు హసరంగను హైదరాబాద్ సొంతం చేసుకుంది. కోటి యాభై లక్షలకు దక్కించుకుంది. కనీస ధర కోటితో వచ్చిన హసరంకు పెద్దగా ధర రాలేదు.
దక్షిణాఫ్రికా ఆటగాడు రిలీ రోసోవ్ అన్సోల్డ్ అయ్యాడు. రెండు కోట్ల కనీస ధరతో వచ్చిన రోసోవ్ను కొనేందుకు ఎవరూ మొగ్గు చూపలేదు. Aussies star batter Steve Smith అన్సోల్డ్గా మిగిలిపోయాడు. రెండు కోట్లతో వచ్చిన స్మిత్ను కొనేందుకు ఎవరూ ఆసక్తి చూపలేదు. భారత ప్లేయర్లు మనీష్ పాండే, కరుణ్ నాయర్ అన్సోల్డ్గా మిగిలారు. దేశ విదేశీ ఆటగాళ్లు ఈ వేలం జాబితాలో ఉన్నారు. మొత్తం పది ఫ్రాంచైజీలో డెబ్బై ఏడు స్లాట్ల కోసం పోటీ పడుతున్నాయి. ఇందులో ముప్పై వరకు విదేశీ ఆటగాళ్ల స్లాట్లు ఉన్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విశాల్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి Vishal.
Right Abhita, world richest cricket tournament కి సంబంధించిన ఐపీఎల్ వేలం కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. మొట్టమొదటిసారి దుబాయ్ లో ఈ ఐపీఎల్ వేలం జరుగుతుంది. ఆ ఇప్పటి వరకు పదహారు సీజన్ల పాటు ఆ వేలం అనే ఐపీఎల్ వేలం వేలం అనేది ఆ ఇండియాలోనే జరిగింది. కానీ మొట్టమొదటిసారి ఈ వేలం ఐపీఎల్ వేలం అనేది దుబాయ్ లో జరుగుతుంది. దీనికి తోడు మొట్టమొదటిసారి ఈసారి ఒక మహిళా ఆక్షన్ మొత్తం కూడా కండక్ట్ చేస్తుండడం ఇదే ఈసారి ఒక ప్రత్యేకత చాటుతుంది. ఇక మరోవైపు ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఒక ప్రత్యేకత ఉంది. అంటే వరల్డ్ కప్ కి ఎంత ప్రత్యేకత ఉంటుందో మళ్ళీ అంతకంటే ఎక్కువ ప్రత్యేకత, ఆ ఎక్కువ ఫ్యాన్స్, ఎక్కువ క్రికెట్ ఫ్యాన్స్ ని అలరించే ఒక గేమ్ అది ఇండియన్ ప్రీమియర్ లీగ్. ఎందుకంటే ఆ ప్రపంచ దేశాలకు సంబంధించిన క్రికెట్ క్రికెటర్స్ అందరూ కూడా ఒకే వేదిక పైకి వస్తారు, ఒకే గ్రౌండ్ లో ఆడుతుండడంతో ఎక్కువ మంది దీన్ని ఎక్కువ ఆసక్తిగా చూస్తుంటారు. అందులో భాగంగానే ఈ రోజు ఐపీఎల్ వేలం అనేది ప్రారంభమైంది. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ ఈసారి ఒక వ్యూహాత్మకంగా వేలంలో పార్టిసిపేట్ చేసింది. Travis Head Australia world cup లో ఇండియా మీద సత్తా చాటిన ట్రావిస్ హెడ్ ని ఈసారి ఆరు కోట్ల ఎనభై లక్షలకు సన్ రైజర్స్ హైదరాబాద్ ఓనర్ కావ్య మారల్ దక్కించుకున్నారు. అదేవిధంగా అంటే ఓపెనర్ బ్యాట్స్మెన్ ఇండియాకి అవసరం. అదేవిధంగా సన్ రైజర్స్ హైదరాబాద్ అంటే ఎక్కువగా మ్యాచ్లు అయ్యేది హైదరాబాద్ ఉప్పల్ రాజీవ్ గాంధీ నేషనల్ స్టేడియంలోనే అవుతాయి. సో ఆ పిచ్లకు తగ్గట్టుగా ఆ Sunrisers Hyderabad team Travis Head ని ఈసారి తగ్గించుకుంది. ఎందుకంటే సన్ రైజర్స్ హైదరాబాద్ కి ఓపెనింగ్ అనే ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం ని ఈసారి అధిగమించేందుకే ఆ కొంత ఎక్కువ ధర అయిన ఎక్కువ ధర అయిన రేట్ అయినప్పటికీ కూడా ఆప్షన్ లో ట్రావిస్ హెడ్ ని సన్ రైజర్స్ టీం దక్కించుకుంది. ఇక అదేవిధంగా పిచ్ల వారీగా, పర్ఫార్మెన్స్ వారీగా ఎక్కువగా ఆస్ట్రేలియా, అదేవిధంగా న్యూజిలాండ్ ఈ టీంలకు సంబంధించిన ప్లేయర్లకి ఈసారి భారీ డిమాండ్ ఉంది. మొత్తం మూడు వందల ముప్పై మూడు మంది ఈ ఆక్షన్ కోసం షార్ట్ లిస్ట్ అయ్యారు. వారిలో విదేశీ ఆటగాళ్ళు ప్రతి టీంకి అంటే మొత్తం పది టీంలు ఉంటాయి. సన్ రైజర్స్ హైదరాబాద్, ఢిల్లీ క్యాపిటల్స్, లక్నో, సన్ చెన్నై సూపర్ కింగ్స్, ఇలా మొత్తం పది టీంలు ఈ ఐపీఎల్ లో ఉంటే ప్రతి టీంకి కూడా ఎనిమిది మంది ఫారినర్ ఫారినర్ ప్లేయర్స్ ని తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక ఫారినర్ ప్లేయర్స్ కి కూడా ఈ దీంట్లో డిమాండ్ ఉంది. అయితే కొంతమంది ఆటగాళ్ళు అంటే గతంలో ఆస్ట్రేలియాకి కెప్టెన్ గా వ్యవహరించిన స్టీవ్ స్మిత్ ని ఈసారి ఎవరు కూడా ఆప్షన్ లో తీసుకోలేదు. అదేవిధంగా మనీష్ పాండేని కూడా అంటే మనీష్ పాండేని కూడా ఈసారి ఎవరు కూడా ఇంకా ఎవరు కూడా తీసుకోలేదు, ఏ టీం కూడా తీసుకోలేదు. అంటే ఆ ముందుగా ప్లేయర్లు అందరూ ప్లేయర్ సంబంధించిన ఒక డేటాను చూస్తున్నారు, వాళ్ళు ప్రీవియస్ లో ఎలా పర్ఫామ్ చేశారు, మొన్న వరల్డ్ కప్ లో ఎలాంటి పర్ఫామ్ చేసినారు, అంతకంటే ముందు వన్ డే లో ఎలా పర్ఫామ్ ఎలా పర్ఫామ్ చేశారు, ఇవన్నీ కూడా పనులకు పరిగణలోకి తీసుకొని ఆ టీంలు ఫ్రాంచైజీలు అన్ని కూడా సెలక్షన్ సెలెక్టివ్ గా తీసుకుంటున్నాయి. అదేవిధంగా యాభై లక్షలు మినిమం ఆ ఒక ఒక ప్లేయర్ ని తీసుకోవాలంటే మినిమం యాభై లక్షలు నుంచే ఈసారి స్టార్ట్ అయిన వేలం అనేది. అంటే ఈ యాభై లక్షలకు కూడా కొంతమంది క్రికెటర్లు ఈసారి తన అదృష్టాన్ని ఆ అదృష్టంగా వాళ్ళు ఛాన్స్ రాలేక రాబట్టుకోలేకపోయారు. అదేవిధంగా మొత్తం పన్నెండు మంది పైగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన క్రికెట్ ఆటగాళ్ళు ఈసారి ఆక్షన్ లో ఉన్నారు. మరి ఇంకా ఆక్షన్ అనేది వేలం అనేది కొనసాగుతుంది. సో మరి కాసేపట్లోనే పూర్తి స్థాయిలో ఈ ఆక్షన్ అనేది కంప్లీట్ అయిపోయి ఏ టీం కి ఎంతమంది ఉన్నారు అనేది కూడా మొత్తం పూర్తి డీటెయిల్స్ కూడా బయటకు వస్తాయి. అదేవిధంగా ప్రతి టీంకి ఇరవై ఐదు మంది ఉంటారు. కొన్ని టీ కొన్ని టీంలలో ఎక్కువగా కోల్కతాకు సంబంధించిన టీంలలో ఎక్కువగా ఈసారి ఖాళీలు ఉన్నాయి. మొత్తం మూడు వందల ముప్పై మనం రిజిస్టర్ చేసుకుంటే డెబ్బై ఏడు ఖాళీలు ఉన్నట్టు కూడా మనకి తెలిసింది. ఇక ఈ డెబ్బై ఏడుకి సంబంధించిన పోటీ పోటీ కూడా ఎక్కువ ఉంది ఖాళీల కోసం. సో ఈ మరి కాసేపట్లోనే పూర్తి స్థాయి పూర్తి స్థాయిలో ఐపీఎల్ వేలం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది మార్చిలో ఎండింగ్ లో స్టార్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. మొత్తానికి అందరూ క్రికెట్ అభిమానులు ఎందరూ ఎదురు చూసే ఈ Indian Premier League twenty twenty four పదిహేడవ సీజన్ సంబంధించి వేలం అనేది ప్రస్తుతం కొనసాగుతుంది. అయితే ఏ టీంలో ఎవరెవరు ఉంటారనే ఆసక్తి కూడా అటు క్రికెట్ అభిమానుల్లో నెలకొంది. అభిషా.
Right, thank you Vishal.